Andhra Pradesh C M Chandrababu Naidu నిన్నటి రోజున అన్న క్యాంటీన్లను సైతం మొదలుపెట్టారు. దాదాపుగా తొంభై తొమ్మిది క్యాంటీన్లను సైతం మొదలుపెట్టినట్లుగా తెలుస్తోంది. సీఎం భార్య నారా భువనేశ్వరితో కలిసి గుడివాడలో అన్నా క్యాంటీన్స్ ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు ప్రజలకు కొన్ని సూచనలు సైతం ఇవ్వటం జరిగింది. పేద ప్రజలకు కడుపు నింపేటటువంటి ఈ పథకాన్ని అందరూ కూడా భాగస్వామ్యం కావాలంటూ పిలుపునిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని, కేవలం ఐదు రూపాయలకే పేదలకు మంచి భోజనం పెట్టడం కూడా మరింత ఆనందాన్ని కలిగిస్తోందంటూ తెలిపారు. ఇలా మూడు పూటల అన్నా క్యాంటీన్లో ఆహార పదార్థాలతో పాటు ప్రత్యేకమైనవి కూడా రూపొందించామని తెలిపారు. వీటిని హరే కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ అక్షయ పాత్ర వారు కూడా నిర్వహించబోతున్నారంటూ వెల్లడించారు. అయితే ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా విరాళాలు అందించాలంటూ ప్రజలు కోరుకోవటం జరిగింది. అంతేకాకుండా అందుకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ని కూడా తెలియజేశారు ఏపీ సీఎం చంద్రబాబు. అయితే గతంలో కూడా అమరావతి కట్టడం కోసం విరాళాలు ఇవ్వాలంటూ తెలియజేయడంతో ఆ ఎఫెక్ట్ భారీగానే చూపించింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఇప్పుడు మళ్లీ అన్నా క్యాంటీన్లు నడపడానికి మళ్లీ విరాళాలను అడుగుతూ ఉండటంతో చాలా మంది ప్రజలు, నేతలు సైతం కౌంటర్లు వేస్తూ ఉన్నారు. గతంలో ఇలాంటి తప్పునే చేశారు చంద్రబాబు, మళ్లీ ఇప్పుడు అదే చేస్తున్నారట. అన్నా క్యాంటీన్లు నడపటం మంచిదే, కానీ ఇలా విరాళాలు సేకరించి నడపటం వల్ల ఏం ఉపయోగం అంటూ కామెంట్స్ చేస్తున్నారు.